ఈరోజు రాయచోటి పట్టణానికి విచ్చేయటం, ఐక్యవాదులు ఎవరైతే ఉన్నారో సమైక్య రాష్ట్రం కోరుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా మనము సాయంత్రము 3 నుంచి 4 నుంచే బస్సులన్నీ కూడా.
ముందంజలో ఉన్నాం. ఎన్నో పరిణామాలు జరిగినాయి, మనకు బై ఎలక్షన్స్ వచ్చినాయి. దాంట్లో మీరు అందరూ కృషి వలన మనకు దగ్గర దగ్గర 56,000 ఓట్ల మెజార్టీ కూడా రోజు రావడం జరిగింది. జగన్మోహన్ జైలు పోయినప్పుడు కానీ, దాని తర్వాత రైతు దీక్ష, రైతుకు కోసం పోరాటం అయితేమి, గౌరవ దీక్షల విజయమ్మ గారి పిలుపు మేరకు సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం ఇప్పటికీ ఏ పార్టీ చేయనటువంటి కార్యక్రమం ఇప్పటి వరకు మనమే చేయడం జరిగింది. ఇన్ని మనం చేస్తానే కానీ
పా తీసింటా పా ఇంకా.
రాష్ట్రాన్ని విడగొట్టే ఈ మీటింగ్ పెట్టడం జరిగింది.
దీక్ష దగ్గర వస్తుంది.
కానీ ఇన్ని రోజులు మనం చేసిన పార్టీకి అన్నీ ఒక ఎత్తు, రేపు హైదరాబాద్లో చేసేది ఒక ఎత్తు. ఈ మీటింగ్ మనం ఇది సక్సెస్ చేయాలని నాయకుడి పిలుపు ఎట్లుందంటే, ధర్నాలు ఉద్యమాలు చేసినది ఒక ఎత్తు అయితే, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది ఒక పెద్ద నిర్ణయం. ఇది హైదరాబాద్లో చేసే ఈ పబ్లిక్ మీటింగు. దీనికి మీ వంతు మీ సహాయ సహకారాలు సమైక్య ఆంధ్ర కోసం మీ వెహికల్స్లో మీ స్నేహితులను తొడుక్కొని మనం కూడా వాళ్ళని ప్రోత్సహించాలా, వాళ్ళందరినీ మనం కూడా కలవాలి. ఈరోజు మేము ఇక్కడ మీటింగ్ పెట్టింది మైకవాదం ఉంటుందని, కానీ అది మనకి సాధించాలంటే ఇట్లాంటి మీటింగ్ ఒకటి సక్సెస్ చేస్తేనే అది ఒక మన జగన్మోహన్ రెడ్డి పిలిపించినాడు కాబట్టి మన స్నేహితుల ద్వారా ప్రతి ఒక్కరి ద్వారా మనం శ్రీకాంత్ ఎన్ని వెహికల్స్ అరేంజ్ చేసినాడో మీరు అనేది కాకుండా.